కరీంనగర్ జిల్లా లోయర్ మానేరు డ్యామ్ రెండు గేట్లు ఎత్తి అధికారులు నీటిని దిగువకు విడుదల చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకు లోయర్ మానేరు డ్యాంకు భారీగా వరద చేరుకుంది. మిడ్ మానేరు నుంచి లోయర్ మానేరుకు భారీగా ఇన్ఫ్లో వస్తుంది. ఇన్ఫ్లో మూడు వందల క్యూసెక్కులు, అవుట్ఫ్లో ఎనిమిది వందల తొమ్మిది క్యూసెక్కులు. ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం ఇరవై మూడు పాయింట్ తొమ్మిది సున్నా మూడు టీఎంసీలు. పూర్తి స్థాయి నీటి సామర్థ్యం ఇరవై నాలుగు పాయింట్ సున్నా మూడు నాలుగు టీఎంసీలు.